హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. వస్తారని అక్కడే ఉంచాలి అని దేవయాని ప్లాన్ చేస్తూ ఉంటుంది కదా. పెద్దమ్మ మాటని కాదనలేక నన్ను ఇక్కడే ఉంచుతారా, లేకపోతే నన్ను ఇంటికి తీసుకువెళ్తారా, రిషి సార్ ఏం సమాధానం చెప్తారు అని రిషి చెప్పే సమాధానం కోసం వస్తారా ఎదురు చూస్తూ ఉంటుంది. రిషి మాత్రం వసుని ఆట పట్టిద్దాము అని అనుకుంటూ వసు వంక ఇక్కడ ఉంచేస్తాను అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెట్టి చూస్తూ ఉంటాడు. అది చూసి వసుకి గుండె గుబేలమంటుంది. వామ్మో, ఈయన వీళ్ళ పెద్దమ్మకి మాట ఇచ్చేసేలానే ఉన్నారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కలిశారు కదా. పెద్దమ్మ కొడుకుల మధ్య ప్రేమ ఆప్యాయతలు పొంగి పొర్లుతున్నాయి. ఇంట్లోకి అడుగు పెట్టగానే వాళ్ళ పెద్దమ్మ చేసినవన్నీ మర్చిపోయి నన్ను ఇక్కడే ఉంచాలని ఫిక్స్ అవుతున్నారా ఏంటి అని అనుకుంటూ రిషి వంక చూస్తూ ఉంటుంది. పెద్దమ్మ అడుగుతున్నారు ఏం చేద్దాం అన్నట్టు వసుకి సైగ చేస్తాడు రిషి. ఏం చేస్తారు, మీ పెదనాన్న అడిగారని ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు మీ పెద్దమ్మ గారు అడుగుతున్నారని ఈ ఇంటికి నన్ను వంట మనిషిని పని మనిషిని చేసి వెళ్ళండి అని సైగ చేస్తూ వసు కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. వసు కోపాన్ని చూసి రిషి నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి రిషి సమాధానం చెప్పడం లేదు అని అంటుంది దేవయాని. హా పెద్దమ్మ, వసుని ఇక్కడ ఉంచడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే రక్షిత్ నేహాలు అడ్జస్ట్ కాలేకపోతున్నారు. వాళ్ళు బాగా ఏడుస్తున్నారు. వాళ్ళు పుట్టాక ఫస్ట్ టైం కదా ఇక్కడికి రావడం, వాళ్ళకి చాలా కొత్తగా ఉంది. అందుకే కొంతసేపు బాగానే ఆడుకుంటున్నారు, తర్వాత ఏడుస్తూ ఉన్నారు అలవాటు లేక అని అంటాడు రిషి. హో దానికేమిటి రిషి, ఒక 2 రోజులుంటే అదే అలవాటైపోతుంది అని అంటుంది దేవయాని. అమ్మో, ఈవిడ నన్ను వదిలేటట్టు లేదే, ఈవిడ మైండ్ లో బాగా ఫిక్స్ అయిపోయినట్టుంది, ఎలా అయినా నన్ను ఇక్కడ ఉంచాలి అని అని అనుకుంటూ ఉంటుంది వసు. అంతలో జగతి కల్పించుకుంటూ, అక్కయ్య కావాలంటే నేను మహేంద్ర ఇక్కడే ఉంటాం, వసు రిషి ఇంటికి వెళ్తారు అని అంటుంది జగతి. అదేంటి జగతి, రిషి ఏదో చెప్పబోతుంటే మధ్యలో నువ్వు అడ్డొస్తావెందుకు అని అంటూ ఉంటుంది దేవయాని. లేదక్కయ్య, కాలేజ్లో చాలా వర్క్స్ ఉన్నాయి, ఇక్కడ పిల్లలతో వసు ఆ పనులన్నిటినీ చేసుకోలేదు. అదే అక్కడుంటే కాలేజ్ పని అక్కడ పిల్లలకి అలవాటు కాబట్టి వాళ్ళు కూడా ఫ్రీగా ఉంటారు. ఇక్కడ అయితే వాళ్ళు అంతా అడ్జస్ట్ కాలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉండడమే బెటరు అని అంటుంది జగతి. నేను వసుని ఆట పట్టిద్దాము అనుకుంటే అమ్మ నిజంగా నేను వసుని ఇక్కడే ఉంచేస్తానేమో దేవయాని పెద్దమ్మ మాటలు విని అనుకుంటుందేమో అని అనుకుంటూ ఉంటాడు రిషి.
ఏంటి రిషి, జగతి ఏదేదో అంటుంది, నువ్వు చెప్పు, నీ మాటే ఫైనల్ అని అంటుంది దేవయాని. సరే పెద్దమ్మ, నా మాటగా ఫైనల్ చేసి చెప్తున్నాను, వసుధార ఇక్కడ అని అంటాడు రిషి. రిషి వసుధారని ఇక్కడ ఉంచడానికి ఫిక్స్ అయ్యాడు, నా మాట కాదనడు. హా, అలా ఉంటాయి నా మాటలు మరి. వసుధార నీ పని చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. ఏంటి ఈయన మధ్యలో గ్యాప్ ఇచ్చారంటే ఏదో ట్విస్ట్ ఇవ్వబోతున్నారని అర్థమవుతుంది. పెద్దమ్మ మాటని కాదనలేక ఇక్కడ ఉంచాలి అనుకుంటున్నారా, లేకపోతే పిల్లల గురించి ఆలోచించి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారా? అత్తయ్య సపోర్ట్ చేశారు కదా, మరి ఈయనేం చేస్తారో అని అనుకుంటూ ఉంటుంది వసు రిషి వంక చూస్తూ. దేవయాని నవ్వుతూ, నాకు తెలుసు రిషి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అందరి గురించి ఆలోచించి మంచి నిర్ణయమే తీసుకుంటావు అని అంటుంది. అవును పెద్దమ్మ, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మీ మాటని కాదంటున్నందుకు నన్ను క్షమించండి. కాలేజ్లో జరగబోయే ఎగ్జామ్స్ కోసం షెడ్యూల్ ప్రిపేర్ చేయాలి, చాలా వర్క్స్ ఉన్నాయి. షెడ్యూల్ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా వస్తారా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి కాబట్టి తను ఖచ్చితంగా కాలేజ్లో అటెండ్ అవ్వాలి ఈ 1 వీక్, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ మంత్ లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటి గురించి ఇప్పుడే అన్ని ప్రిపేర్ చేసుకోవాలి పెద్దమ్మ. వస్తారా ఇక్కడ ఉండడం కుదరదు. కావాలంటే కాలేజ్ అయిపోయిన తర్వాత రోజు ఈవినింగ్ ఇక్కడికి వచ్చి కొంతసేపు ఉండి వెళ్తాము. అలా రక్షిత్ నేహాలు ఇక్కడ అలవాటు అవుతారు. ఈ సమయంలో వస్తారా కాలేజ్కి రాకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ హెడ్ వస్తారనే కాబట్టి అన్ని తన హ్యాండ్ ఓవర్ లోనే జరగాలి. సారీ పెద్దమ్మ, మీ మాటని కాదు అంటున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ కాలేజ్ వర్క్స్ ఉన్నాయి కదా, అందువల్ల తప్పడం లేదు అని చెప్తూ ఉంటాడు రిషి. అంతలో ఫణీంద్ర కల్పించుకుంటూ, ఏంటి రిషి, ఈ మాత్రం దానికే నువ్వు సారీ చెప్పాలా? కాలేజ్ వర్క్స్ గురించి మనకు తెలుసు కదా, ఎన్ని వర్క్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ కి ముందు నుంచే మనం ఎంత ప్రిపరేషన్ లో ఉండాలి. షెడ్యూల్ ప్రిపేర్ చేయడం అంటే మామూలు విషయమా? బుర్రలు బద్దలైపోవాల్సిందే కదా. వాటన్నిటినీ అందరి ఆలోచనలు తీసుకుని వాటన్నిటిని ఒక కలుక్కి తీసుకొచ్చేసరికి టైం పడుతుంది కదా. మీ వర్క్ మీరు చూసుకోండి రిషి, ప్రాబ్లం ఏం లేదు. మేము కూడా ఎగ్జామ్స్ కోసం షెడ్యూల్స్ ప్రిపేర్ చేయించాలి కాలేజ్లో అని చెప్తూ ఉంటాడు ఫణీంద్ర. రిషి వంక చిరుకోపంగా చూస్తూ, వసు నన్నెంత టెన్షన్ పెట్టారు, మీ పని తర్వాత చెప్తానుండండి అని సైగ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది వసు. రిషి నవ్వుకుంటూ ఉంటాడు. హా, నన్నెంత టెన్షన్ పెట్టినా వాళ్ళ పెద్దమ్మకి స్మూత్ గా చెప్పుకున్నారులే అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. ఛ, నా ప్లాన్ అంతా బెడిసికొట్టింది. ఎగ్జామ్స్ ఈ టైంలోనే ఉండాలా? వీళ్ళ షెడ్యూల్ ప్రిపరేషన్స్ ఇప్పుడే చేయాలా? చిచ్చి, ఇప్పుడు ఎలా పనంతా తప్పించుకుందాము, ఈ వసుధార మీద పడద్దాము అనుకుంటే రిషి ఏమో పెళ్ళాన్ని బాగానే తప్పించేశాడు తెలివిగా. ఏం చేయాలి? పోనీ జగతి నుంచేద్దామా అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. అంతలో ఫణీంద్ర, రిషి, మహేంద్ర, జగతి వస్తారా, నా కోరిక కాదనలేక మీరు ఇంటికి వచ్చి ఉన్నారు. ఇప్పుడు అందరం కలిసి భోజనం చేస్తున్నాం. నాకు చాలా సంతోషాన్ని ఇచ్చారు. నేను ఈ రోజుని జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను. దేవయాని ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది, కానీ మీకు కాలేజ్ ఉంది, అందులో ఇప్పుడు హాస్పిటల్ కూడా ఉంది, చాలా పనులుంటాయి. మీరు రేపు మార్నింగ్ మీ ఇంటికి వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి. జగతి, మహేంద్ర, మీరు కూడా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కాలేజ్ వర్క్స్ మీకు సరిపోతాయి. నేను కూడా కాలేజ్లో చేస్తున్నాను కదా, నాకు తెలుసు కదా ఆ ప్రెషర్స్ ఎలా ఉంటాయో. మీరు నిశ్చింతగా రేపు మార్నింగ్ వెళ్ళిపోవచ్చు. ఎవరు ఏమనుకున్నా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ధరణిని దేవయాని జాగ్రత్తగా చూసుకుంటుంది, తనకి ఏ లోటు లేకుండా. ఏంటి దేవయాని, చూసుకుంటావు కదూ అని అంటాడు ఫణీంద్ర. ఆ చూసుకుంటానండి, నేను చూసుకోకపోతే ధరణిని ఎవరు చూసుకుంటారు అని అంటూ ఉంటుంది దేవయాని. కావాలి అంటే వంటకు కూడా ఓ పని మనిషిని పెట్టుకో అని అంటాడు ఫణీంద్ర. సరే అండి చూస్తానులే అని అంటూ ఉంటుంది దేవయాని. అమ్మయ్య, పెద్దమావయ్య గారు బతికించేశారు, లేకపోతేనా అత్తయ్యో నేనో ఎవరో ఒకరు బలైపోయేవాళ్ళం అని అనుకుంటూ ఉంటుంది వసు. అలా రిషి వసుని టెన్షన్ పెట్టి దేవయానిని స్మూత్ గా హ్యాండిల్ చేస్తాడు. అలా మాట్లాడుకుంటూ భోజనాలు కంప్లీట్ చేస్తారు. భోజనాలు కంప్లీట్ చేసిన తర్వాత వసు తినాలి అనుకునే టైంకి పిల్లలిద్దరూ కూడా రక్షిత్ నేహ ఏడుస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసుకోవడానికి రక్షిత్ నేహాల దగ్గరికి వెళ్తుంది వసు. రిషి, నేను చూసుకుంటాను వసు, నువ్వు భోజనం చెయ్యి అని చెప్తాడు. అవసరం లేదు, నేను చూసుకోగలను అనుకుంటూ విసురుగా వాళ్ళిద్దరిని తీసుకుని బెడ్రూమ్ లోకి వెళ్ళి వాళ్ళని ఆడిపిస్తూ వాళ్ళతో గడుపుతూ ఉంటుంది వసు. అందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి వసుకి మెసేజ్ చేస్తాడు. వసు కిందకి రా, భోజనం చేద్దు, లేట్ అవుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది అని మెసేజ్ చేస్తాడు. వసు మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వదు. మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వదు, పొగరు అని అనుకుంటూ ఉంటాడు. రిప్లై ఇవ్వవేంటి అని మెసేజ్ చేస్తాడు మళ్ళీ. మీరు తిన్నారు కదా, నా కడుపు నిండిపోయిందిలేండి అని మెసేజ్ చేస్తుంది వసు. ఏంటి వెటకారమా? పిల్లల్ని నేను చూసుకుంటాను, వాళ్ళని తీసుకుని కిందకు రా, అందరూ కింద ఉండగా నేను పైకి వస్తే బాగోదు అని మెసేజ్ చేస్తాడు రిషి. మిమ్మల్ని పైకి రమ్మని నేను అడగడం లేదులేండి, నేను కిందకి రాను, నాకు ఆకలిగా లేదు, నేను భోజనం చేయను అని మెసేజ్ చేస్తుంది వసు. మొండిగా చేయకు వసు అని మెసేజ్ చేస్తాడు రిషి. నేనేం మొండిగా చేయట్లేదండి, నాకు ఆకలి లేదు అని చెప్తున్నాను. మీరు ప్రశాంతంగా మాట్లాడుకుని రండి. రక్షిత్ నేహ ఏడుపు ఆపడం లేదు. వాళ్ళని సముదాయించడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి మీరు నాకు మెసేజ్ చేయకండి, నేను రిప్లై ఇవ్వలేను అని మెసేజ్ చేస్తుంది వసు. పొగరు, నేను ఇక్కడున్నానని కోపమా అని అనుకుంటూ, సర్లే ఇప్పుడు ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, వీళ్ళందరూ ఏమనుకుంటారో అని అనుకుంటూ ఉంటాడు రిషి. అంతలో జగతి, హా రిషి, వసు భోజనం చేయలేదు కదా, ఇంకా చాలా లేట్ అయిపోయింది, ఇంకా రాలేదేంటి? రక్షిత్ నేహ ఇంకా ఏడు పాపలేదా? నువ్వు పైకి వెళ్ళి రక్షిత్ నేహాల దగ్గర ఉండి వసుని కిందకు పంపించు, భోజనం చేస్తుంది. నేను వసు భోజనం చేసే వరకు తనకు తోడుగా కూర్చుంటాను అని అంటుంది జగతి. అమ్మయ్య, సమయానికి అమ్మ వసు గురించి గుర్తు చేసి చాలా మంచి పని చేసింది. లేకపోతే వసు దగ్గరికి ఎలా వెళ్ళాలా, వీళ్ళందరూ ఏమనుకుంటారా అని తెగ ఆలోచించాను. Thank you అమ్మా అని మనసులోనే జగతికి thanks చెప్పుకుంటూ, సరే అమ్మా నేను ఇప్పుడే వెళ్ళి వసుని కిందకు పంపిస్తాను అని అక్కడి నుంచి లేచి రిషి పైకి తన రూమ్ లోకి వెళ్తాడు. రిషి వెళ్ళి చూసేసరికి రక్షిత్ నేహాలు ఏడుస్తూనే ఉంటారు, ఏడు పాపరు. అయ్యో ఏంటి వీళ్ళు ఇంకా నిజంగా ఏడు పాపలేదా అని అనుకుంటూ రిషి గబగబా లోపలికి వచ్చి వాళ్ళలో ఒకరిని తీసుకుని, ఏమైంది నాన్న, ఏమైంది? ఈ రోజుకి అడ్జస్ట్ అవున్నానా, రేపు మార్నింగ్ మన ఇంటికి వెళ్ళిపోదామని ఊరుకోబెడుతూ ఉంటాడు. వసు రిషి వంక కోపంగా చూస్తూ ఇంకా తన చేతిలో ఉన్న బాబుని ఊరుకోబెడుతూ ఉంటుంది. అలా ఇద్దరు ఊరుకోబెడుతూ ఉంటారు. రిషి వసుతో, వసు వీళ్ళిద్దరిని నేను చూసుకుంటాను కానీ అమ్మ నీ కోసం కింద వెయిట్ చేస్తుంది, వెళ్ళి భోజనం చేసిరా అని అంటాడు రిషి. లేదు సార్, నాకు ఆకలిగా లేదు, అత్తయ్యని నా కోసం వెయిట్ చేయొద్దని చెప్పండి అని అంటుంది వసు. కిందికి వెళ్ళి మీ అత్తయ్యకి నువ్వే చెప్పుకో పో అంటూ వసు చేతిలో ఉన్న రక్షిత్ని లాక్కొని రిషి ఎత్తుకొని, ఇప్పుడు వెళ్ళి మీ అత్తకి నువ్వే చెప్పుకో అని అంటాడు. వసు ఎలా అయినా సరే కిందకి వెళ్ళి భోజనం చేస్తుందేమో అని రిషి ఆశ. కానీ వసు మాత్రం కిందకి వెళ్ళి చెప్పవసరం లేదు, ఇక్కడ నుండి కూడా చెప్పొచ్చు అని వసు ఫోన్ తీసుకుని జగతికి ఫోన్ చేస్తుంది. అత్తయ్య నాకు ఆకలిగా లేదు, నేను భోజనం చేయడానికి కిందకి రావట్లేదు, నా కోసం వెయిట్ చేయొద్దు అని ఫోన్ పెట్టేస్తుంది. జగతి వసు వసు అని అంటూ ఉండగానే ఫోన్ పెట్టేసేసరికి ఏమైంది వసుకి, రిషి వసు ఏమైనా గొడవ పడ్డారా, ఎందుకు భోజనం చేయనంటుంది అని అనుకుంటూ ఉంటుంది జగతి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.